నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో kadai paneer రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ kadai paneer puri, chapati, roti, butter naan, bagara rice దేనికైనా చాలా సూపర్ కాంబినేషన్. సో ఇది నేను మీకు అర్థమయ్యేలాగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంకా kadai paneer కోసం నేను ఇక్కడ 400 గ్రాముల పన్నీర్ తీసుకున్నా. నెక్స్ట్ మనం కడాయి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా కడాయి మసాలా కోసం ఫస్ట్ ఇట్లా ప్యాన్ పెట్టుకోండి. అంటే కడాయే ఉండాలని ఏం లేదు, దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఒక 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోండి. పావు టీ స్పూన్ అంతా సాజీరా వేసుకోండి. మంచిగా ఘాటు తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నార్మల్గా కొంచెం ఘాటు తక్కువ తినే వాళ్ళైతే పావు టీ స్పూనే వేసుకోండి. ఒక 15 మిరియాలు వేసుకోండి. ఇవన్నీ నేను నార్మల్గా ఘాటు తినే వాళ్ళకే చెప్తున్నాను. ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఒక 2-3 ఎక్కువ యాడ్ చేసి చేసుకోవచ్చు. 2 ఇలాచీలని ఇట్లా పొట్టు ఉల్చి వేసుకోండి. ఇట్లా ఒక్క స్టార్ వేసుకోండి. 4-5 లవంగాలు వేసుకోండి. కొంచెం ఇంత దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. 2 ఎండుమిర్చి వేసుకోండి. ఇవన్నీ మసాలాలు వేసుకొని లో ఫ్లేమ్లో అటు ఇటు అనుకుంటా దూరగా వేయించుకోండి. నేను ఇవి ఇప్పుడు 400 గ్రాముల క్వాంటిటీకి చెప్తున్నా కదా, మీరు 200 గ్రాములకైతే ఇందులో నుంచి తగ్గించి చేసుకోండి. హాఫ్ హాఫ్, ఒక్క ఎండుమిర్చి, ఒక్క టీ స్పూన్ ధనియాలు అట్లా. ఎప్పుడైనా మనం క్వాంటిటీ చూసుకొని మసాలాలు యాడ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇవి ఇంకా ఇప్పుడు దూరగా వేగిపోయినాయి. స్టవ్ ఆపేసుకొని మనము ఇవి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం చల్లారే వరకు ఇట్లా ప్లేట్లు వేసుకోండి. నెక్స్ట్ ఇట్లా ఇంకొక కడాయి పెట్టుకోండి. మనం ఎందులో కర్రీ చేసుకోవాలనుకుంటామో ఆ కడాయి పెట్టుకోండి, వెడల్పుగా ఉన్నది. అందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ కూడా అంతా అట్లా స్ప్రెడ్ చేసుకోండి కడాయికి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు గోలించుకోవాలి ఇందులో కాబట్టి మళ్ళీ ఆయిల్ లేకపోతే అవి అంటుకున్నట్టుగా అయిపోతాయి కదా, అందుకే కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. కొద్దిగా ఈ కడాయి వేడి కాగానే ఇందులకు ఒక్కొక్కటిగా పన్నీర్ ముక్కల్ని ఇట్లా వేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై పెట్టుకుంటే మంట మాడిపోతాయి. ఇవి మనం ఒక్కొక్కటి వేసుకోవాలి ఇవి కూడా, లేకపోతే ఇవి కూడా విరిగిపోతాయి. ఇట్లా ఇవి గోలుతున్న కొద్దీ మెల్లమెల్లగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు మనం చేసుకున్న 400 గ్రాములు కదా చేసుకునేది కర్రీ, ఇప్పుడు మొత్తం ఒకటేసారి పట్టకుంటే కొన్ని కొన్ని వేసుకోండి. కాకపోతే ఇట్లా ఒకటేసారి వేస్తే విరిగిపోతాయి ఇవి కూడా, పన్నీర్ ముక్కలు కూడా.
ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన కొద్దీ తీసేసుకోండి ఒక్కొక్కటి ఇంట్లోకి వెళ్ళి. ఆయిల్ వేయగానే ఫస్ట్ అంటుకుంటాయి కదా, కొంచెం మెల్లమెల్లగా ఇట్లా తీయండి. తీసిన తర్వాత అటు ఇటు అనుకుంటే ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం ఇంట్లోకి వెళ్ళి. ఇట్లా తీసేసుకుందాము. వెంటనే తీస్తే అడు ఫ్రెష్గా ఉంటుంది కదా పన్నీరు, ఇచ్చకపోతాయి అన్నట్టు. ఇచ్చకపోనీయద్దు, కర్రీ అంతా ఫెయిల్ అవుతుంది ఇచ్చకపోతే కూడా. ఇప్పుడు పన్నీర్ మొత్తంని ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ అదే కడాయిలకు మనం ఉల్లిగడ్డలు ఇట్లా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఎట్లయితే పన్నీరు ఫ్రై చేసుకున్నామో అదే కడాయిలో నేను ఇప్పుడు ఒక పావు ఆయిల్ వేసుకున్నా, అది వీడియో స్కిప్ అయింది. ఇట్లా ఆయిల్ బాగా వేడి కావాలి. వేడైన తర్వాత ఒక్క కప్పు, ఈ పెద్ద కప్పుతో ఒక కప్పు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా నేను. ఉల్లిగడ్డలు వేసి కూడా బాగా ఫ్రై చేయండి. సేమ్ కప్పుతోనే ఒక కప్పు టమాటాలు కూడా వేసుకుంటున్నా. టమాటాలు కూడా వేసి ఫ్రై చేయండి బాగా. ఒక 7-8 జీడిపప్పు పలుకులు, అంటే కాజు. మన సైడ్ జీడిపప్పు అనము, తెలంగాణలోనైతే కాజులని అంటాం, ఆంధ్ర సైడ్ అయితే జీడిపప్పు అంటారు. ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా దంచిన ఇట్లా వేసుకుంటే మనకు కర్రీస్ మంచిగా అవుతాయి, స్మెల్ కూడా మంచిగా వస్తుంది కర్రీది. ఇండ్లకు చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా అటు ఇటు కలుపుకుంటా మెత్తగా అయిన దాకా లో ఫ్లేమ్లో, లో టు మీడియం, బాగా లో ఉండద్దు బాగా హై ఉండద్దు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై కావాలా, ఇట్లా మెత్తగా కావాలా, మధ్య మధ్యలో కలుపుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను నేను. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నా, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనము ఫస్ట్ వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి మనము పొడి చేసుకుందాం. ఒకవేళ మీకు ఇట్లా వేయించుకోవడం కూడా ఇబ్బంది అనిపిస్తే మీ ఇంట్లో గరం మసాలా పొడి ఉంటే అది యూజ్ చేసుకోండి. కానీ మనం ఇట్లాంటి స్పెషల్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఫ్రెష్ మసాలా వేసుకోవడం వల్ల కర్రీస్కి ఇంకా మరింత ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది మిక్సీ అయింది చూద్దాము. ఇట్లా మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మీకు ఇట్లా మెత్తగా కాకపోతే, కొద్దిగానే ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి కాకపోతే మిక్సీని ఇట్లా ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి నెక్స్ట్ మనం ఉల్లిగడ్డ టమాటా మిక్సీ వేయించుకున్నది ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి ఇది కూడా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇప్పుడు సేమ్ కడాయిలోకి 2 టీ స్పూన్ల బటర్ వేసుకోండి. ఇట్లా క్యూబ్స్ ఉన్నాయనుకోండి చిన్నవి, 2 క్యూబ్స్ వేసుకోండి. నేను 2 వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకు ఒక 2-3 పావుల ఆయిల్ పోసుకోండి. నేను ఒక 3 పావులు పోస్తా.
ఇప్పుడు ఈ ఆయిల్ బటర్ రెండు బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక బగారాకు, ఒక 2-3 పచ్చిమిర్చి ఇట్లా పొడుగుగా కట్ చేసినవి వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా గోలాల. ఇవి ఇట్లా బాగా గోలిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ వేసుకుందాము. 1 టీ స్పూన్ పసుపు వేసుకోండి. నేను చిన్న టీ స్పూన్ కాబట్టి 2 వేసుకున్నాను. వేయగానే కలపండి ఒకసారి. 1.5 టీ స్పూన్ కారం వేసుకోండి. వేసి కలపండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి కూడా బాగా కలపండి. ఇప్పుడు మనం ఇళ్ళకి ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇళ్ళకి వేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసినాక కూడా బాగా కలపండి. బాగా కలిపి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కలపండి. ఇట్లా మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా కలపండి మంచిగా. ఇట్లా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ రిలీజ్ కావాలి అందులోకెళ్ళి. రిలీజ్ అయిన దాకా ఇట్లా అట్లనే ఉంచుకోండి పొయ్యి మీదనే. ఇప్పుడు ఇట్లా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, కనిపిస్తుంది కదా మీకు. మళ్ళొకసారి కలిపేసి ఇండ్లకు ఇట్లా పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇట్లా పొరలు పొరలుగా తీసుకోవాలి కట్ చేసి. ఇగోండి, ఇవి ఫస్ట్ వేస్తే మెత్తగా అయిపోతాయి. అంత మెత్తగా అయిపోతే ఇవి టేస్ట్ రావు. ఇట్లా కొంచెం 70% కుక్ కావాలా. బాగా కుక్ కావద్దు, అస్సలు కుక్ కాకుండా ఉండద్దు. అంటే బాగా ఉడికిపోవద్దు, మొత్తం ఉడికిపోవద్దు, ఉడకకుండా కూడా ఉండద్దు. కాబట్టి అట్లా కట్ చేసుకోండి. క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇట్లా కట్ చేసుకోండి. నేను అది ఒక 2 క్యాప్సికమ్స్ కట్ చేసుకున్నవి. ఉల్లిగడ్డ కూడా ఒక 2 మీడియం సైజ్ చిన్న సైజు ఉల్లిగడ్డల్ని కట్ చేసుకున్నా. ఇవి బాగా కలపండి. కలిపి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోండి. అప్పుడు 70% వరకు కుక్ అవుతాయి ఒక 3 నిమిషాలల్లా. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తున్నా మీకు, మంచి క్లియర్గా చెప్తున్నా. ట్రై చేయండి, మీకు కూడా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేసి లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్నాం కదా, దీనిపైన ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోండి. మంటని కూడా లో టు మీడియం ఫ్లేమే పెట్టుకోండి. బాగా హై పెట్టుకోకండి, బాగా లో పెట్టుకోకండి. నేను మ్యాక్సిమం అన్నీ మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్తా ఉంటాను అన్నీ. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మంచి ఆయిల్ రిలీజ్ అవుతూ మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని దీంట్లోకి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి.
నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు ఈ మిక్సీ కప్లో మనము పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేస్ట్ కావద్దు మసాలా అని ఇలా పోసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలపండి. అట్లా కడిగి పోసుకోవడం వల్ల మసాలా వేస్ట్ కాదు, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. అడుక్కు పట్టుకున్నది రోళ్ళు కడిగి పోయకపోతుండే నా వెనకటి వాళ్ళు అంతే. ఇది కూడా ఇప్పుడు ఇది ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, 2-3 నిమిషాలల్లా మంచిగా ఉడుకుతుంది కదా. ఒకసారి బాగా కలిపేసుకోండి ఇది. ఇప్పుడు ఇండ్లకు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా కసూరి మేతి చేతిలోకి వేసుకొని ఇట్లా క్రష్ చేసేయండి. ఇది ఫస్ట్ మనం వేయించుకుంటే ఇంత మెత్తగా ఇట్లా క్రష్ అవుతుంది. ఇంకా ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోండి ఒక్కొక్కటిగా. ఇప్పుడు ఇదే టైంలో మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా కడాయిలో, ఆ మసాలా పొడి కూడా వేసేసేసుకోండి. వేసి బాగా కలపండి. బాగా కలిపి అంటే బాగా గట్టిగా కలపకండి, పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. కొంచెం ఉడుకు పట్టేదాకా మంచిగా కలిపేసుకోవాలి. అన్నీ కలిగలిసేటట్టు కలిపేసుకొని మసాలా పట్టేటట్టు పన్నీర్ ముక్కలకు మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు నేను చూపిస్తా. మళ్ళీ మూత పెట్టి తీసి కూడా చూపిస్తా. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోండి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పైకి ఆయిల్ పేరుతూ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇండ్లకి కొద్దిగా కొత్తిమీర ఆకును వేసి కలిపేసుకొని దించేసుకోవడం అంతే, సింపుల్. ఇంకా kadai paneer రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా kadai paneer అయితే రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఇంతే simple. Okay friends, thanks for watching my video.